ఆరు గ్యారంటీలు అమలు చేయాలని అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపుగా అక్రమ అరెస్టులు చేస్తున్నారని BRS పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ కంటారెడ్డి తిరుపతిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన షౌకత్పల్లి తాండా గ్రామంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సబ్బండా వర్గాలు ఊరూరా తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చి సెక్రటేరియట్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అప్పటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే రెండు చేతులతో దండం పెట్టేలా ఉండేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన విగ్రహానికి నగలు లేకుండా బోసిపోయి నిరుపేదలా కనిపిస్తుందన్నారు.
ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ హామీలు అమలు కావట్లేదని చెప్పి అడిగినందుకు ఇవాళ కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ కేసులు పెడతా ఉన్నారు. ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీస్తున్నందుకు ఇవాళ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారిని కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కూడా ఇవాళ కేసులు పెట్టేందుకు సన్నద్ధమవుతా ఉన్నారు. ఇవాళ ఎవరు అడగని విషయం, ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చారు. తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహాన్ని మారుమని ఏ ఒక్క తెలంగాణ వాది కూడా అడగలేదు. ఎందుకంటే ఉద్యమంలో ఉన్నప్పుడు అందరు కవులు, కళాకారులు, మేధావులు అందరు కలిసి తెలంగాణ తల్లి ఇలాగుంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహం చేయడం జరిగింది. ఇవాళ సబ్బండ వర్గాలు ప్రతి గ్రామంలో కూడా ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇలా తెలంగాణ తల్లి ఆమె కాదు, తెలంగాణ తల్లి ఇట్లుండాలని చెప్పి మొన్ననే సెక్రటరియట్లో సీఎం గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ ఒక తెలంగాణ తల్లి అంటే నిజంగా అప్పుడు పెట్టిన తెలంగాణ తల్లిని చూస్తే రెండు చేతులెత్తి మొక్కే విధంగా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన తెలంగాణ తల్లి ఎట్లుందంటే నగలు లేకుండా బోసిపోయి ఉండి అసలు ఒక నిరుపేదలాగా కనిపిస్తూ ఉన్నది. అప్పుడే సోషల్ మీడియాలో జోకులు పేలుతూ ఉన్నాయి, మీ ఆరు గ్యారంటీల అమలు కొరకు డబ్బులు లేక అమ్మవారి కిరీటము, అమ్మవారి నగలు, బతుకమ్మ వెతుకున్న తాంబూలంకి ఎక్కడైనా గిరిపెట్టిరా లేకైనా కుదబెట్టిరా ఈ గ్యారెంటీ కొరకు అని చెప్పి మేము BRS పార్టీ పక్షాన నిలదీస్తూ ఉన్నాం. ఇవాళ పనికిరాని ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోతే కూడా ఇలా అరకొర హామీ తప్ప ఒక బస్సు తప్ప మిగతా ఏ ఒక్క హామీ కూడా ఇలా అలా అమలు అయిన పాపాన పోలేదు.
సరే, వచ్చేసి ఊర్లోకే అండి, ఊళ్ళోకే రండి.
ఇవాళ మేము చౌకత్పల్లి తండాలో ఉన్నాం.
మేము అటు
ఇవాళ ఇక్కడ మా రైతులను అడుగుతా ఉంటే ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు, ఎవరికి కూడా ఇలా రైతు బంధు వల్లేదు.
మేము వస్తున్నాం.
ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలల్లా రేపు గ్రామాలకు వచ్చి సర్పంచ్ ఎన్నికలలో కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలల్లో ఇవాళ మీరు ప్రచారం రావాలంటే మా ఒక్కొక్క తాతకు అవ్వకు కూడా మీరు సంవత్సరం నుంచి అంటే సుమారుగా నాలుగు రా తాతకు అవ్వకు వెళ్తే నాలుగు వేల రూపాయలు, ఒక్క మనిషికి రెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి సుమారు ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డారు ఇప్పటికి.
ఎంట్రన్స్ లాగా ఉంటుంది ఇక్కడ.
ఒక్కొక్క మహిళకు కోటి అరవై లక్షల మంది మహిళలు ఉన్నారు. కోటి అరవై లక్షల మంది మహిళలకు మేము రెండున్నర వేలు ఇస్తామని చెప్పారు. దా లెక్కన ఇవాళ ఒక్కొక్క మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డారు. ఇవాళ షాదీ ముబారక్ అని చెప్పి ఆ రోజు కళ్యాణ లక్ష్మి మేము ఇస్తుంటే తులం బంగారం ఇస్తామని చెప్పి ఇలా తులం బంగారం బాకీ పడ్డారు. ఇలా మా గ్రామాల్లో ఉన్న మహిళా సోదరి మనకందరికీ చదువుకునే పిల్లలు స్కూటీలు ఇస్తామన్నారు.